అప్పుడప్పుడు ఇటువంటి వెజ్ భోజనం కూడా తినాలండి. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, హలో konaseema, ఈరోజు విజయదశమి కదండి. దశమి కంటే మంచి రోజు ఏముంటుంది చెప్పండి. మా ఇంటి పైన చిన్న రేకుల షెడ్ వేసాం. ఈరోజు మంచి రోజు కదని పాలు పొంగించేసాం. సో యాజ్ యూజువల్ మనకి ఈరోజు వెజ్ భోజనం ఉంటుంది ఇంట్లో. అది కూడా kobbari pachadi. kobbari pachadi అంటే ఎలాంటి kobbari pachadi అనుకున్నారు? పచ్చిమిర్చి అలాగే మామిడికాయతో చేసిన kobbari pachadi అండి. తుక్కు రేగొట్టేంత టేస్ట్. మా వాళ్ళందరూ ఈ వంటల హడావుల్లో ఉన్నారు. ఈ వంట కార్యక్రమం అంతా మన పర్యవేక్షణలో నడుస్తుంది. పర్యవేక్షణ అంటే ఏంటో కాదులేండి, ఉప్పులు పులుపులు చూడడం అంతే. కొన్ని కొన్ని వర్క్స్ వల్ల వీడియోస్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నానండి. నేను చేసే ప్రతి వీడియోకి మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. ఎప్పటి నుండి ఫుడ్ వ్లాగ్స్తో పాటు నా వర్క్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. దయచేసి ఆదరించండి. ఒకవైపున వంట కార్యక్రమం అవుతుంటే పాలు పొంగించిన పాలతో మా అమ్మగారు పాలనం చేసి పంపించారు. అది కూడా ఒక పట్టు పట్టేసాం. ఆ కొబ్బరి పచ్చడికి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి tomato pappu అండి. చాలా బాగుంటుంది కాంబినేషను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.